Welcome to RK Telugu TV.
Circle గతంలో ఉన్నటువంటి ఖాజా గరీబ్ నవాజ్ సర్కిల్ ఉండాలి. గతంలో ఉన్నటువంటి ఖాజా గరీబ్ నవాజ్ సర్కిల్ ఉండాలి. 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 గతంలో ఉన్న ఖాజా గరీబ్ నవాజ్ సర్కిల్ ఉండాలి. గతంలో ఉన్న ఖాజా గరీబ్ నవాజ్ సర్కిల్ ఉండాలి. గతంలో ఉన్న ఖాజా గరీబ్ నవాజ్ సర్కిల్ ఉండాలి. ఖాజా గరీబ్ నవాజ్ సర్కిల్ ఉందో మరి అదే సర్కిల్ పెడతానని కమిషనర్ గారు మాట ఇవ్వడం జరిగింది. ఊహ కారణంతో వేరే పార్టీ వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిస్తున్నారు, వేరే పెడతారంట అని చెప్పి పుకార్లు. నవాజ్ సర్కిల్ ఖాజా గరీబ్ నవాజ్ సర్కిల్ గతంలో ఉన్నటువంటి ఖాజా గరీబ్ నవాజ్ సర్కిల్ ఖాజా గరీబ్ నవాజ్ సర్కిల్ ఖాజా గరీబ్ నవాజ్ సర్కిల్ ఖాజా గరీబ్ నవాజ్ సర్కిల్ గతంలో ఉన్నటువంటి ఖాజా గరీబ్ నవాజ్ సర్కిల్ ఖాజా గరీబ్ నవాజ్ సర్కిల్ ఖాజా గరీబ్ నవాజ్ సర్కిల్ గతంలో ఉన్న ఖాజా గరీబ్ నవాజ్ సర్కిల్ ఖాజా గరీబ్ నవాజ్ సర్కిల్. నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి, తర్వాత నియోజకవర్గ ఇన్ఛార్జ్, మైనార్టీ ఇన్ఛార్జ్ అయిన హుస్సేన్ సార్ గారు కూడా వచ్చి దీనిపైన ఒకరోజు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ పేపర్ పకడు స్టేట్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. కమిషనర్ గారు అయితే మీకు ఏ సర్కిల్ ఉందో మీరు పెట్టుకోవచ్చు, దాన్ని అడ్డుకునే ప్రసక్తే లేదని చెప్పడం జరిగింది. ఒకటి, ఈ ఊహని మీరు తీసేసి గతంలో ఏ ఖాజా గరీబ్ నవాజ్ సర్కిల్ ఉందో అది మరి అదే ఉంటుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. దీనిపైన ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి ఏదో వేరే సర్కిల్ పెట్టిస్తున్నారని చెప్పి పుకారు చేయడం తప్పు. అలాంటి పని ఎప్పుడు జయనాగేశ్వర రెడ్డి ఏ కులానికి ఇబ్బంది పెట్టే రకంగా చేయడని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కమిషనర్ గారిని కూడా ఇప్పుడే ఇంతమందిలో నేను వీళ్ళతో నిలబడి ఫోన్ చేయడం జరిగింది. అంటే పక్కన వేరే పార్టీ వాళ్ళు ఇలా చేస్తున్నారట జయనాగేశ్వర రెడ్డి, మరి మీరు ఏం చేయరా, మీ వార్డుల ఇన్ఛార్జీలు ముస్లిమ్స్ ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర పోండి అంటే ఈరోజు నా ఇంటికి ఈరోజు ఇంతమంది పిల్లలు కలిసి వచ్చి ఏమన్నా మీరు టీడీపీ పార్టీలో పనిచేస్తున్నారు ఏమైనా అంటే, మా ఎమ్మెల్యే గారు ఎప్పుడు ఒక కులాన్ని ఇబ్బంది పెట్టే పని చేయరు. గతంలో ఏదైతే ఖాజా గరీబన్ నవాజ్ సర్కిల్ ఉందో మరి అదే ఉంటుందని చెప్పి కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది. మీరు ఏం దీని గురించి విషయంలో బాధపడే అవసరమే లేదు. అప్పుడు ఏమైతే ఉందో అదే ఉంటుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మనమైతే అప్పట్లో ఏమైతే ఖాజా గరీబన్ నవాజ్ సర్కిల్ పెట్టినామో అది కంటిన్యూగా ఉంటుంది. సర్కిల్ పెట్టారు కానీ దానిపైన తెచ్చుకునే బోర్డు అయితే మీకు సంబంధము. ఏరియా వాసులంతా కలిసి ఒక బోర్డుని నిర్ణయించుకుని దాన్ని ఒక డిజైన్ చేసి ఖాజా గరీబన్ నవాజ్ సర్కిల్ ఇంగ్లీష్ వర్డ్స్ కాకుండా తెలుగు వర్డ్స్ పెట్టుకోవాలని చెప్పి నేను మళ్ళీ కమిషనర్ గారితో నేను పర్మిషన్ తీసుకుంటా. రేపు తప్పకుండా ఈ పని చేపిస్తానని చెప్పి సభాముఖంగా తెలుగుదేశం పార్టీ 13వ వార్డు ఇన్ఛార్జ్ అయిన ఎస్ఎం గౌస్, మళ్ళా నేను నా తరపున కాదు, మళ్ళా మా వార్డు ప్రతి వార్డు సభ్యులు మా ముస్లిం వ్యక్తులు టీడీపీ పార్టీలో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది మీకు సపోర్ట్గా ఉంటామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఖాజా గరీబన్ నవాజ్ సర్కిల్ ఖాజా గరీబన్ నవాజ్ సర్కిల్ ఖాజా గరీబన్ నవాజ్ సర్కిల్.
ఉండాలి. ఉండాలి.